చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలంలో వెలిసిన అర్ధగిరి వీరాంజనేయ స్వామివారి పుణ్యక్షేత్రంలో హనుమజ్జయంతి వేడుకలు వైభవంగా నిర్వహించారు. శనివారం ఉదయం స్వామివారి మూల విరాట్కు ప్రత్యేక అభిషేకం చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తరువాత భక్తులకు స్వామివారి దర్శనం కల్పించారు. హనుమజ్జయంతి సందర్భంగా తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. వారికి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఆలయ ఈవో అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేశారు. వీరాంజనేయ స్వామివారికి సహస్రనామ హోమాలు ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈవో హనుమంతరావు, ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాలాచారి, అర్చకులు సంపత్, నిరంజన్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీ హనుమాన్. హనుమత్ జయంతి అనేది సాధారణంగా మామూలుగా శ్రీరామనవమి అంటే ప్రపంచంలో ఎక్కడైనా ఒకటే రోజు ఆచరిస్తారు. కానీ ఈ హనుమత్ జయంతి అనేది పరిపరి ప్రాంతాల్లో పరిపరి విధాలుగా ఆయన జన్మించినారని వాళ్ళు ఆచరణ జరుగుతూ ఉంటుంది. దానిలో భాగంగానే అర్ధగిరి వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ఇది ఒక దీనికి ప్రమాణ శ్లోకం ఉంది. వైశాఖ బహుళ దశమ్యాం సితాయాం మందవాసరే పూర్వాభాద్ర ప్రయుక్తాయాం ఆంజనేయాయ మంగళం అనేసి ఒక ప్రామాణికం ఉందన్నమాట. ఆ ప్రామాణికంగానే ఇక్కడ వైశాఖ మాసంలోంచే బహుళంలో పౌర్ణమి తర్వాత బట్టే దశమి రోజు నక్షత్రం వచ్చి స్వామివారికి జన్మ నక్షత్రం, వెంకటేశ్వర స్వామికి శ్రవణ నక్షత్రం ఉంటుంది. అదేవిధంగా ఆరుద్ర నక్షత్రం శివ శివాలయంలో శివుడికి ఉంటుంది. ఇక్కడ స్వామివారికి పూర్వాభాద్ర నక్షత్రం అనేది జన్మ నక్షత్రం అనమాట. ఆ రోజు దానికి కలిసే విధంగా శనివారం రోజు ఆయన జన్మించిన అని చెప్పడం జరుగుతుంది. ఈ సంవత్సరంలో విశేషంగా అదే ఇందుకు మనం చెప్పుకున్నాము. ఈ సంవత్సరంలో వైశాఖ బహుళ దశమి రోజు శనివారం వచ్చింది. నక్షత్రం కాస్త ముందుకు వెనుకైనా కూడా రేవతి నక్షత్రం పూర్వాభాద్ర అయిన తర్వాత ఉత్తరాభాద్ర జరిగి రేవతి నక్షత్రం ఇప్పుడు జరుగుతుంది. ఈ రేవతి నక్షత్రంలో ఇక్కడ హనుమత్ జయంతి ఉత్సవాలు పాంచరాత్రామానుసారంగా త్రిదిన సంకల్పంగా చేయటం జరుగుతుంది.
అర్ధగిరి ఆంజనేయ స్వామి గుడి నందు ఈరోజు హనుమాన్ జయంతి వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించుటకు నిన్నటి దినం నుండి కలశ ప్రతిష్టతో కూడా స్టా మొదలు పెట్టడం కార్యక్రమం జరుగుతున్నది. ఈ దినం హనుమాన్ జయంతి సందర్భంగా ఆ హనుమంతుని సహస్రనామ పూజలు, హనుమంతుని ఆకు పూజ, బొడమాల సేవ, వివిధ అలంకరణ ప్రాయంతో పూజా కార్యక్రమం జరుగుతున్నది. ఆంజనేయ స్వామికి వచ్చే ప్రతి భక్తులు కూడా ఆంజనేయ స్వామి యొక్క మహిమ, ఆయన మహిమ ఆయనకే తెలియదు కాబట్టి రామభక్తుడు ఆయన ఆరోగ్య విషయంలో అయితేనేమి, వైద్యముల విషయంలో అయితేనేమి, అన్ని విషయంలో కూడా ఆయన అండదండలు ఉంటే మానవుని జీవన సరళి సుఖంగా మనగడ సాగగలుగుతుంది. ఈ అర్ధగిరి క్షేత్రంలోకి వచ్చే భక్తులకు కూడా మేము అన్ని విధాలు కూడా మేము సౌకర్యాలు కల్పించడం జరుగుతుంది. మినరల్ వాటర్ పాయింట్ కూడా నాలుగు వేల లీటర్లతో మినరల్ వాటర్ ఉంది. అదేవిధంగా శానిటేషన్ విషయంలో కూడా పరిశుభ్రంగా గదులు కూడా నిర్వహించడం జరుగుతున్నది. వాటికి వచ్చేవారికి ప్రసాద వితరణ కానీ, ప్రతి మాసంలో పౌర్ణమి కూడా చండీ హోమము, సుదర్శన హోమము అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది. సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా ప్రతి పౌర్ణమి రోజు కూడా అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది.